బూతుల మంత్రిగా రాష్ట్రమంతా పేరొందినటువంటి కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి తీవ్ర విషమంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. హుటాహుటిన ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ముంబైలో కూడా కాదు, విదేశాలకు తరలించి ట్రీట్మెంట్ చేయించేటువంటి పరిస్థితి ఏర్పడినట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఇంతకీ కొడాలి నాని పరిస్థితి ఏంటి, ఏ దేశానికి తీసుకెళ్లబోతున్నారు అనేటువంటిది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే కొడాలి నాని అనేటువంటి దౌర్భాగ్యుడు ఎంత చండాలపు వ్యక్తి అనేది రాష్ట్ర ప్రజలే కాదు గుడివాడ ప్రజలు కూడా తెలుసుకొని యాభై వేలకు పైగా మెజారిటీతో అత్యంత ఘోరంగా ఓడగొట్టి నీ వల్ల మా గుడివాడ పరువు పోతుందని చెప్పి ఆ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మనందరికీ తెలుసు. అయితే గత కొద్ది రోజులుగా కొడాలి నానిపై, అంటే చాలా రోజులుగా కొడాలి నానికి అనారోగ్య సమస్యలు ఉన్నాయనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి, ఎందుకంటే ఆ సైకో మనస్తత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా అయితే చెవులకి ఇంపుగా ఉంటుందో ఆ రకమైనటువంటి వరస్ట్ భాష మాట్లాడతాడు కాబట్టి కొడాలి నాని అతనికి చాలా ఇష్టడైనటువంటి పేరుంది. అయినప్పటికీ మంత్రి పదవి పీకేశాడు గతంలోనే, అది వేరే విషయం. అయితే గత కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డి కొడాలి నానిపై తీవ్ర ఆగ్రహంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకు వారు ఎందుకు ఆగ్రహంగా ఉన్నాడంటే, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కొడాలి నాని నోరు లెగవటం మానేసింది. అతని నోట్లో నుంచి బూతులు రావాలంటే భయం మొదలైపోయింది. ఏ లోకేష్ అన్న రెడ్ బుక్నైతే వీళ్ళు కామెంట్లు చేశారో ఆ లోకేష్ అన్న పేరు తలుచుకుంటే భయం వేస్తూ ఉంది. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కొత్తగా ఒక్కొక్కడు వైసీపీ ఒరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. ఆ భయంతోనే ఈ కొడాలి నాని అనేటువంటి వాడికి ఈ మధ్య కాలంలో నోట్లో నుంచి మాటలు రావట్లా. అంటే అధికార మతంతో, అహంకారంతో, కొవ్వుతో, కండకావరంతో, పదవీ కాంక్షతో మాత్రమే గతంలో వీడికి నోటి తుత్తర మాటలు వచ్చాయనేది అర్థమైపోయింది. అయితే కొడాలి నానికి ఇటీవల అనారోగ్యం ఉండడం, దాంతో హైదరాబాద్లో ఉన్నటువంటి ఏఐజీ ఆసుపత్రిలో జాయిన్ అవటం, అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి సీరియస్గా పరిస్థితి ఉందన్నా కూడా బలవంతంగా అతనే అక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవటం, నాకేం ఇబ్బంది లేదని చెప్పి అతని ఫేస్బుక్లోనే ఒక పోస్ట్ పెట్టడం, ఏమీ ఇబ్బంది లేనప్పుడు మళ్ళీ కుటుంబ సభ్యులు ప్రత్యేక విమానంలో అతన్ని హైదరాబాద్ నుంచి ముంబైకి తరలించడం జరిగింది. అయితే కొడాలి నానికి సంబంధించినటువంటి సన్నిహితులు, బంధువులు అమెరికాలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వాళ్ళు ముంబైలో కూడా పరిస్థితి బాలేదు, ఇక్కడ ట్రీట్మెంట్ చేసినప్పటికీ మేము ఖచ్చితమైనటువంటి హామీ ఇవ్వలేమనేటువంటి విధంగా ముంబై ఆసుపత్రి వర్గాలు తెలియజేయటంతో అప్పుడు విదేశాలకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో. అయితే ఇందులో అనేక రకాలు ఉన్నాయి. ఒకటి, కొడాలి నాని అనేటువంటి వాడు ఎక్కడుంటే అతి త్వరలో అరెస్ట్ అవుతాడు, జైలు పాలవుతాడు, బెయిల్ కూడా దగ్గర దగ్గరలో వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అయితే దీంట్లో కుట్రకోణం ఏంటి అంటే, ఆల్రెడీ వీడికి అత్యంత సన్నిహితుడైనటువంటి వల్లభనేని వంశీ జైలు జీవితం గడుపుతా ఉన్నాడు, అతనికి బెయిల్ కూడా రావట్లా. అయితే కొడాలి నానికి ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు జైలుకి వెళ్లకుండా తప్పించుకోవాలంటే అతనికి అనారోగ్య సమస్య ఉన్నది అనేటువంటి ఒక డ్రామా వేయటం కోసం ఇప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి వస్తే అబ్బా ఆరోగ్యం బాలేను కక్ష సాధిస్తున్నారు చూస్తారా చూస్తున్నారా అని ప్రజలు అనుకుంటారని చెప్పి పోలీసులు అరెస్ట్ చేయకుండా ఉంటారనేది ఒక కుట్ర.
రెండోది, అరెస్టు చేశారనుకో, అప్పుడు ఇతనికి ఆరోగ్యం బాగాలేదు, ఇటీవలే ట్రీట్మెంట్ జరిగింది, అది కూడా హార్ట్కు సంబంధించి, అది కూడా ముంబైలో చాలా పెద్ద ఆసుపత్రిలో జరిగింది చూడండి రిపోర్ట్లు అని చెప్పి రిమాండ్కి వెళ్లకుండా, జైలుకి వెళ్లకుండా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయటం కోసం, బెయిల్ కోసం. లేదు రిమాండ్కి కూడా వెళ్ళిపోయాడు అనుకో, అక్కడి నుంచి అతని ఆరోగ్యం చాలా ఇబ్బందికరంగా ఉంది, ఆల్రెడీ ఇటీవలే ట్రీట్మెంట్ జరిగింది హైదరాబాద్లో, ముంబైలో, కాబట్టి దయచేసి అతనికి బెయిల్ వేయండి అని చెప్పి తొందరగా బయటకు వచ్చేటువంటి ప్రయత్నం. వీటన్నిటికంటే ముందు అరెస్టునే తప్పించుకొని ఇప్పుడు అనారోగ్య సమస్యతో ఊరికే ఇతను పోతానంటే వైసీపీలో చాలామంది డెకాయిట్లు తప్పుడు పనులు చేసిన వాళ్ళ మీద లుకౌట్ నోటీసులు, రెడ్ కార్నర్ నోటీసులు, కేసులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు విదేశాలకి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ అనారోగ్యం అనేటువంటి సాకుతోటి విదేశాలకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే దాదాపు ఇంకో రెండు మూడేళ్ళు అమెరికా నుంచి రాకపోతే అక్కడ అనారోగ్యం అని చెప్పి ఆ దేశం ఈ దేశం తిరుగుతా ట్రీట్మెంట్ అంటూ డ్రామాలు వేసుకుంటూ బతికేస్తే ఈ యొక్క అరెస్టుల నుంచి తప్పించుకోవచ్చు, జైలు జీవితం నుంచి తప్పించుకోవచ్చు అనేటువంటి నికృష్టపు ఆలోచనతో కూడా ఈ డ్రామా అంతా ప్లాన్ చేసుకొని ఉండొచ్చు. ఏది అరెస్ట్ నుంచి తప్పించుకోవడం కోసం మామూలుగా ఇక్కడుండి వేరే రకాలైనటువంటి డ్రామాలు వేస్తే, లేకపోతే అర ఈ అనారోగ్యం అనేటువంటి కారణం చెప్పకుండా విదేశాలకు పారిపోతే కూడా పారిపోయాడు అనేటువంటి ముద్ర పడుతుంది. ఇప్పుడు అయ్యో పాపం ఆరోగ్యం బాగలేదంట, అయినా కూడా వీళ్ళు కేసులు పెడుతున్నారు అనేటువంటి విధంగా ప్రజల్లోకి సింపతి యాంగిల్ క్రియేట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి వేసినటువంటి ప్లాను అనేటువంటి వార్తలు కూడా ఒకవైపు వస్తూ ఉన్నాయి. అయితే కొంతవరకు మనకు ఆసుపత్రి వర్గాల నుంచి అంటే వాళ్ళు లీక్ ఇవ్వనివ్వండి, ఇది వాళ్ళు ఇస్తున్నటువంటి కావాలని ఇస్తున్నటువంటి సమాచారం కూడా అయి ఉండొచ్చు, కానీ బట్ వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే ముంబైలో కూడా వాళ్ళు ఆసుపత్రి వర్గాలు సరైనటువంటి హామీ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉండడంతో అతన్ని అమెరికాకి మరో ప్రత్యేక విమానంలో అతన్ని అమెరికాకి తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించేటువంటి ప్రయత్నం చేయడం, ట్రీట్మెంట్ అనంతరం కోలుకున్నా ఎటువంటి పరిస్థితి ఉన్నా మరికొంతకాలం పాటు అమెరికాలోనే ఉండడం ద్వారా ఈ యొక్క కేసులు తప్పించుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో కొడాలి నాని ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కొడాలి నాని ఈ రకంగా ఉండటం, ఇటీవల మాట్లాడకపోవడం, అంటే బూతులు తిట్టకపోతు పోతుండడంతో జగన్మోహన్ రెడ్డి కూడా కొడాలి నానిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా సరే కొడాలి నాని అనేటువంటి వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలి, ఇది వాడి మీద ప్రేమతో కాదు. సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వస్తే చట్టపరంగా అతని మీద చర్యలు తీసుకుంటాం.